హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఎండీవర్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital road లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకైతే ఫైనల్స్ లో అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మనిషి చేతికైతే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్ కి ఎక్కించి పంపించడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్ లోకి అయితే వచ్చేద్దాం. ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Ford Endeavour Titanium plus variant అండి. ఫుల్లీ టాప్ ఎండ్ వేరియంట్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. కార్ మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై రెండు దాకా అయితే ఉందండి. ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఈ కార్ ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. అలాగే ఆటోమేటిక్ కార్ అండి. Ford Endeavour Titanium plus automatic car అండి. ఫ్రెండ్స్, ఈ కారుకి లక్ష డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది. డీజిల్ కారు, ఆటోమేటిక్ కార్ అండి. అలాగే ఈ కారుకి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. ఇక్కడ ఫస్ట్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తాను. ట్యాక్స్ అనేది మీరు కట్టు మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజిన్ కండిషన్ అండి. ఇంజిన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉంది. ఇంజిన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజిన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్స్ కూడా రీసెంట్ గా అయితే వేపించారు. వందకు వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. స్టెప్నీ వచ్చేసి రెండు వేల పదిహేడు నుంచి బయటికి తీయలేదు, అది కూడా టైరు అన్యూజ్ అండి. వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ కానీ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఈ కార్కి అయితే ఉంది. రియర్ లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే ఈ కార్ పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, voice command controls, cruise controls అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్ టూ కీస్ అయితే అవైలబుల్ గా అయితే ఉన్నాయండి. ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి, యూజ్ చేసింది కూడా లేదండి రెండు వేల పదిహేడు నుంచి ఇప్పుడు దాకా కూడా. అలాగే కారు యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే కారు సేఫ్టీ విషయంలో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. Anti lock anti lock braking system అయితే ఉంది. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే electrically adjustable and auto foldable side indicators తో మిర్రర్స్ అయితే ఉన్నాయి. డ్రైవర్ సైడ్ సీట్ తీసుకున్నట్లయితే ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్ అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. ఒక నాలుగైదు చోట్ల మాత్రం గీతలు పడితే టచబుల్ అయితే జరిగాయి, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తున్నాను. కాకపోతే బడ్జెట్ విషయంలో మంచి బడ్జెట్ లో ఉందని మంచి బడ్జెట్ లో అయితే ఈ కార్ అయితే ఉంది. నాలుగైదు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్అప్లు అయితే జరిగాయండి. ఒక రెండు మూడు చోట్ల అయితే అక్కడక్కడ చిన్న చిన్న గీతలు అయితే ఉన్నాయి. అవి కూడా గీతలు ఇక్కడ క్లోజ్ చేసి అయితే పంపించడం అయితే జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే డైరెక్ట్ గా మీరు వచ్చి చూసుకుంటారన్నా కూడా చూసుకోవచ్చు. మంచి బడ్జెట్ లో ఈ కార్ అయితే ఉందండి. గ్రే కలర్ కార్ అండి. వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు. గీతలు పడ్డాయనే ఒక నాలుగైదు చోట్ల అయితే టచ్ అప్ అయితే చేయించుకోవడం జరిగింది. లైట్ గా అక్కడక్కడ సన్న సన్న గీతలు కూడా అయితే ఉన్నాయి. అలాగే కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్, రైట్ లో ఉన్నటువంటి నాలుగు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోరుకు వచ్చేటటువంటి లైనింగ్ పక్కాగా పర్ఫెక్ట్ గా పేస్టింగ్ తో ఉందండి. అలాగే బాడీకి వచ్చే పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే ఈ కారుకి మూన్ రూఫ్ అయితే ఉందండి. మూన్ రూఫ్ కూడా చాలా చక్కగా స్మూత్ గా ఓపెన్ అయితే అవుతుంది. ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. అలాగే ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి ఇన్సూరెన్స్ ఒకటి లేదండి. కొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీరు అంటే ఎవరైతే కారు కొంటారో వాళ్ళే ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటది. ఫ్రెండ్స్, ఈ కారు మీద యూపీలో ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కారు పేపర్స్ అన్ని ఫోర్స్ లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కారు కాస్ట్ కాస్ట్ ధర చూసుకున్నట్లయితే పంతొమ్మిది లక్షల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ పంతొమ్మిది లక్షల రూపాయలు అయితే కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక లైక్ అయితే చేయండి. మన యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్, లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. పంతొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు, ఫిక్స్డ్ రేట్ కూడా కాదు, బార్గెనింగ్ కూడా అయితే ఉంది. చూడొచ్చండి. Ford Endeavour Titanium plus variant అండి. ఆటోమేటిక్ కార్ అండి. ఫోర్ వీల్ డ్రైవ్ కార్ అండి. ఫోర్ వీల్ డ్రైవ్ కార్ అండి. చూసుకున్నట్లయితే ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే గ్రిల్ చూడొచ్చు. గ్రిల్ కూడా ఫోర్డ్ అనే మీకు లోగోతో అయితే లైటింగ్ ఎల్ఈడి లైట్స్తో అయితే వస్తుంది. బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్గా చిన్న చిన్న అనేది కామన్గా అయితే ఉంటాయి. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే projector L E D projector head lamps అయితే ఉన్నాయండి. ఎల్ఈడి డిఆర్ఎల్తో వందకి దాదాపు తొంభై శాతం ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా ఉన్నాయి చిన్న చిన్న స్క్రాచెస్. సెకండ్ హ్యాండ్ కార్ అన్నాకైతే కామన్ అండి ఇక. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఎలైవీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా చాలా పర్ఫెక్ట్ గా అయితే ఉంది చూడొచ్చండి. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ వందకి వంద శాతం టైర్ అయితే ఉంది. అలాగే ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి చూడొచ్చు. అలాగే ఫుట్ బోర్డ్ కూడా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ అనేది కామన్ గా ఉంటాయి.
అవి అయితే కామన్ అండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్లో రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే కారు యొక్క వెనక ఫ్రంట్ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఒకసారి కెమెరాని కారు చుట్టూ తిప్పి చూపిస్తున్నాను చూడొచ్చు, త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. అలాగే ఫ్రంట్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. పంతొమ్మిది లక్షల రూపాయలే, బార్గెనింగ్ కూడా అయితే ఉంది. ఈ రేట్లో అయితే ఎండీవర్ అయితే దొరకదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. డ్రైవర్ సైడ్ డోరు ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే మీకు చూడొచ్చండి, ఎలక్ట్రికల్లీ అడ్జస్టబుల్ సీట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తానండి చూడొచ్చు. ఒకసారి చూడొచ్చు, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. ఫోర్ వీల్ డ్రైవ్ కార్ అండి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రెండు వేలతో తిప్పేటట్టుగా స్టీరింగ్ అయితే ఉందండి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉంది స్టీరింగ్. అలాగే హారన్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే ఈ కార్లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష చూడొచ్చండి, ఒక లక్ష డెబ్బై తొమ్మిది వేల మూడు వందల పది కిలోమీటర్లు తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే సేఫ్టీ పరంగా ఈ కార్లో ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే స్క్రీన్ కూడా అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. అలాగే పార్కింగ్ మోడ్, అలాగే రివర్స్, న్యూట్రల్, డ్రైవ్, అలాగే స్పోర్ట్స్ మోడ్ అండి. అలాగే చూడొచ్చు గ్యారు గేరు మాన్యువల్ కూడా షిఫ్టింగ్ చేసుకునే ఆప్షన్ అయితే ఈ కార్లో అయితే ఉంది. చూడొచ్చండి. డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా కూడా చాలా చక్కగా కానొస్తుంది. మళ్ళీ ఒకసారి పార్కింగ్లో అయితే పెడతాం అయితే జరిగిందండి. ఫోర్ వీల్ డ్రైవ్ కార్ అండి, ఫోర్ ఇంటూ ఫోర్ చూడొచ్చు. అలాగే రూఫ్ కూడా, సన్ రూఫ్ కూడా చాలా చక్కగా అయితే ఓపెన్ అవుతుంది చూడొచ్చు. సన్ రూఫ్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ క్లోజ్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. సన్ రూఫ్ క్లోజింగ్ కూడా చాలా స్మూత్ గా అయితే ఉందండి. వందకి డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. ఒకసారి వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్ చూపిస్తున్నాను చూడొచ్చండి. వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా చూడొచ్చు తొంభై శాతం అయితే ఉన్నాయండి. డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫ్రంట్ ఫ్రంట్ ఉన్నటువంటి డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా ఉంది. అలాగే బాడీ పంచింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే డిక్కీ స్పేస్ అండి. డిక్కీ స్పేస్ ఒకసారి చూపిస్తున్నాను చూడొచ్చండి. ఒకసారి కీ ఇవా ఆఫీస్ కీలోనే బూట్ ఓపెనింగ్ ఫంక్షన్ అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే మీరు డిక్కీ స్పేస్ అయితే ఈ విధంగా అయితే ఉంటుందండి. ఒకవేళ డిక్కీ స్పేస్ పెంచుకోవాలనుకుంటే మాత్రం ఒక సీటుని ఫోల్డ్ చేసుకునే అవకాశం అయితే ఉంది. బటన్ సిస్టమ్ అన్నమాట, ఆటోమేటిక్. అలాగే రెండు సీట్లను కూడా ఫోల్డ్ చేసుకునే అవకాశం కూడా అయితే ఉందండి, చూడొచ్చు. టూల్ కిట్ కూడా అవైలబుల్గా అయితే ఉంది. అలాగే బటన్ సిస్టమ్ అండి, చూడొచ్చు. రెండు కూడా ఆటోమేటిక్గా ఓపెన్ అయితే అవుతున్నాయండి. అలాగే హైడ్రాలిక్ సిస్టమ్ అండి. ఇది వచ్చేసి కూడా బూట్ వచ్చేసి డిక్కీ డోర్ వచ్చి కూడా ఒకసారి చూడొచ్చు. బటన్ ప్రెస్ చేస్తే చాలు క్లోజ్ అయిపోయింది. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ ఒకసారి చూపిస్తున్నానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే హఫీజ్ ఇట్లా చూసుకున్నట్లయితే చూడొచ్చండి. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ రస్ట్ అయితే రాలేదు, ఎటువంటి పెయింటింగ్ అయితే పోలేదు. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి, పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. అలాగే ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు కూడా అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది, చూడొచ్చు. ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. బానెట్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. యాక్సిలేటరీ యాక్సిలేటరీ ఈ ఈ ఇంజన్ ఆఫ్ ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా సైలెంట్ గా అయితే ఉందండి. మళ్ళీ ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ కూడా చాలా సైలెంట్ గా అయితే ఉంది. రెండు వేల పదిహేడు ఫోర్డ్ ఎండీవర్ రెండు వేల పదిహేడు Ford Endeavor Titanium plus ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. ఫస్ట్ ఓనర్ కారు, లక్ష డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. రీడింగ్ వచ్చేసి రెండు తాళాలు ఉన్నాయి, ఒక కీ వచ్చేసి అన్యూజ్ అండి. అలాగే ఇన్సూరెన్స్ ఒక్కటి లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కారు కాస్ట్ పంతొమ్మిది లక్షల పంతొమ్మిది లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా అందరికీ బాయ్, జై హింద్.